Hi friends, welcome back to పల్లెటూరులో తోడికోడళ్ళండి. అందరికీ పొంగవే పొంగవే పూరి అంటే పొంగనే పొంగనే నారి అన్నట్టు అంటున్నారు కదండి. నాకు మాత్రం పొంగవే పొంగవే పూరి అంటే పొంగుతా పొంగుతా నారి అన్నట్టు నేను వాళ్ళైతే చాలా ఈజీ అండి, ఏమి వేసే పని లేదు పిండిలో కూడా. నాకైతే అన్ని పూరీలు బాగానే పొంగినాయి అనమాట. అందుకని మీకు ఈ వీడియో అయితే పెడుతున్నాను. ఈ వీడియో ఏం లేదు, పిండిలో కూడా ఏమీ వేయలేదండి. ఒక ఉప్పు వేసాను, సోడా ఉప్పేసి కలిపి ఒక గంట అయితే నానబెట్టానండి. పూరీలు చూడండి ఎంత బాగా పొంగినాయో. మరి మనం రుద్దుకునేటప్పుడు కూడా మరీ మందంగా రుద్దాల్సిన అవసరము లేదు, ఏమి లేదండి. చూడండి నేను చూపించిన విధంగా అయితే అలా అయినా రుద్దుకోండి, సరిపోయిద్ది. మనము బాండీ అయితే ఎంత పెద్దది తీసుకున్నామో దానికి తగ్గట్టు ఆయిల్ పోసి దానికి తగ్గట్టు పూరి అనేది మనము చపాతీ అనేది అలాగా రుద్దుకోవాలండి. అలా రుద్దుకుంటే బాగా వస్తాయి, పొంగుతాయి. అన్నీ పొంగినాయి అనమాట. పొంగకుండా అయితే ఏమీ లేవు, ఒకటి రెండు పొంగలేదు అంతే. అంతేగాని అన్నీ పొంగినాయి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. ఎప్పుడే వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే వస్తుంది. మనం ఇలా ఆ చపాతీ వేయంగానే ఇట్లాగా గంటతో ప్రెస్ చేస్తే పూరి అనేది బాగా పొంగుద్దండి. అంతే పొంగిద్ది. నా వీడియో ఏం లేదు, పిండిలో అవన్నీ వేసి కలిపేశానండి. ఎందుకంటే మీకు రుజువు కోసం మళ్ళీ నేను పొంగిందే మీకు పెట్టాను, పొంగంది పెట్టలేదు అని అంటారు, పొంగిందే పెట్టాను పొంగంది పెట్టలేదు అంటారని నేనైతే వీడియోలో నాలుగైదు పూరీలు వేసి కాల్చడం అనేది మీతో చూపిస్తున్నాను. ఇంక ఇవాళ మార్నింగ్ సండే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. నిన్నైతే ఏ వీడియోలు తీయలేదు, అందుకని అప్లోడ్ చేయలేదండి లాంగ్ వీడియో. ఇంక ఇవాళ చేశాను కదా, అందుకని ఏం లేదు, ప్రాసెస్ చూసేయండి. దీనిలో పిండిలో ఉప్పు అను సోడా ఉప్పు వేసి నానబెట్టేశానండి. కర్రీ కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు. బా మనం కుక్కర్లోనే చేసేస్తున్నాను. కొద్దిగా ఆయిల్ వేసేసి ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిర్చి, రెండు దుంపలు అయితే తరిగి పెట్టుకున్నాను. కొద్దిగా ఆయిల్ అయితే వేసుకొని పోపు అయితే వేసుకుంటున్నానండి. అవి పో పోపు కొద్దిగా వేగిన తర్వాత కరివేపాకు అయితే వేసుకోవటమే. కరివేపాకు వేసుకుంటే ఆ ఫ్లేవరే బాగుండిద్ది కదా కర్రీకి. ఇంక ఇవన్నీ ఒకేసారి వేసేసి దీనిలోకి రాళ్ళ ఉప్పు తగినంత వేస్తున్నానండి. మీ దగ్గర సాల్ట్ అయినా వేసుకోండి, ఏం పర్లేదు. ఇంకా నేనైతే ఉప్పు కొద్దిగా వేస్తున్నాను. ఉప్పు వేసేసి సండే ఏదో ఖాళీ దొరికిద్ది అనుకుంటాం కానీ సండేనే ఎక్కువ పని ఉండిద్ది అనమాట. కొద్దిగా ఉప్పు కొద్దిగా పసుపు వేసి ఒక రవ్వ నీళ్ళు అయితే పోసేసి కొద్దిగా టూ మినిట్స్ అలా కలుపుకోవాలండి. టూ మినిట్స్ అలా కలుపుకొని కొద్దిగా నీళ్ళు ఆ ముక్కలు మునిగేంత వరకు త్రీ బై ఫోర్త్ వరకు అయితే పోస్తే సరిపోయిద్దండి. మరీ ఎక్కువ పోస్తే జారు జారు అయిపోద్ది అనమాట పూరీ కూర అనేది.
ఇంకా వాటర్ కూడా కొద్దిగా త్రీ బై ఫోర్త్ వరకు పోసేసి మనం రెండు మూడు విజిల్స్ అయితే రానిచ్చుకుంటే కర్రీ అనేది బాగుండిద్దండి. మరీ నాలుగైదు విజిల్స్ వస్తే మెత్తగా అయిపోయినా బాగోదన్నమాట. విజిల్ వచ్చేలోపు కొద్దిగా శనగపిండి అయితే తీసుకొని ఉండలు లేకుండా కలుపుకుంటున్నానండి. వీడియోలో చూపించినట్టు మనము కన్సిస్టెన్సీ అనేది మరీ లూజ్గా కాకుండా తిక్కుగా కాకుండా మీడియంగా కలుపుకోండి. కొద్దిగా వాటర్ తక్కువైనా తర్వాత ఎక్కువైనా కానీ తక్కువైనా కానీ కొద్దిగా తర్వాత అయినా పోసుకోవచ్చు అనమాట. చూడండి, మాకైతే నుజ్జు నుజ్జు కాకుండా మరీ ఉడకకుండా ఏం కాకుండా బాగా ఉడికింది అండి. ఇంక పిండి అయితే దాంట్లో పోసేసి సిమ్లో పెట్టేసి మనము ఉడికించుకోవాలండి. ఏం లేదు, పిండి తొందరగానే గట్టిపడిద్ది అనమాట. ఇంకొద్దిగా ఆ గిన్నెలోనే కొద్దిగా వాటర్ పోసుకొని, మరీ జారుగా ఏమనిపించలేదు అందుకని కొద్దిగా నీళ్లు పోసుకొని ఇంకొద్దిగా కలుపుకుంటున్నానండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఇంట్లో పూరి రెడీ అయిపోయింది, తినేసాం.